చంద్రబాబు నాయుడు గారు, మీ ఆదరణ వల్ల మా ఆయన నేను బతుకుతున్నామండి. ఒక మిషన్తో కుట్టుకుండే వాళ్ళ వల్ల రెండో మిషన్ వచ్చిందండి. పిల్లలకి స్కాలర్షిప్లు వచ్చాయండి. దాని మీద ముప్పై వేలు బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టుకుంటే ముప్పై వేలు కూడా వచ్చిందండి. దాన్ని పెట్టుకొని జాకెట్లు, ఫాల్స్లు అవి పెట్టుకొని మా ఆయన మాటలు రాకపోయినా నేను బతుకుతున్నానండి. నేను ఉన్నాను, నా చంద్రన్న ఉన్నాడని నేను బతుకుతున్నాను సార్. నాకు ఏడుపు వస్తుందండి. కుటుంబం అంతా కూడా వదిలేశారండి. కుటుంబం వదిలేసినా సరే నా భర్త, నేను, నా పిల్లలు అనేసి మేము బతికేవండి. చంద్రన్నే నాకు అన్న, కానీ అత్త మామ వదిలేసారండి. ఆ ముప్పై వేలు పెట్టుకొని నేను ఇప్పుడు జాకెట్లు, ఫాల్స్ అవి పెట్టుకొని నేను బతుకుతున్నానండి. రెండో మిషన్ మీద ప్రతి నెల ఎనిమిది వేలు సంపాదించేదాన్నండి. ఇప్పుడు పన్నెండు వేలు పదమూడు వేలు వస్తుందండి. నా పిల్లల్ని కూడా ఎంబీఏ చేయిస్తున్నానండి. పాప ఎంబీఏ అయ్యిందండి. జై జై తెలుగుదేశం అండి.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బతికేస్తామన్న, చంద్రన్న నువ్వు రావాలన్న, ఆత్మగౌరవమే నిలపాలన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.